ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇసుక బండి పోసుకొద్దామని దగ్గర దగ్గర ఈరోజు పది రోజులు అవుతుంది బండికి పోక. కొద్దిగా హెల్త్ బాగలేదు, కొంచెం నీరసంగా ఉంది పానం అని బండి కట్టలేదు. అయినా ఇక్కడ గిరాకీలు బాగా ఇబ్బంది. అయితే ఒక్కనే పోతున్నాను. ఇగో మన రాముడు భీముడు ముందు వెళ్తున్నారు, నేను ఒక్కనే వెళ్తున్నాను. చూద్దాం, ఒక బండి పోసుకొద్దామని వెళ్తున్నా. చాలా రోజులు, పది రోజులు దాటిపోయింది అనుకుంటా, పది పదిహేను రోజులు అయింది. జా చిన్నగా వెళ్దాం, ఒక బండి పోసుకొద్దామని వెళ్తున్నా. అది ఒక ఆయన చెప్పిండు దారి ఆడ చెరిగిపోయింది, దారి లేదు అవతలకి అని ఒక ఆయన చెప్పిండు. ఒక ఆయన ఏమో ఇసుక ఇక్కడ లేదు, దూరంగా లోపలికి వెళ్ళాలని ఒక ఆయన చెప్పిండు. ఈ అమ్మ ఇక్కడనే భయం అయింది, రాక రాక పదిహేను రోజుల తర్వాతకి వస్తే దారి బాగలేదు అని చెప్తుర్రు. చూద్దాం, దొరుకుతున్నాం పోద్దాం, లేకపోతే ఖాళీగా వద్దాం. మన బండి దొరకదా ఇంత పెద్ద ఏర్లా ఏమన్నా పై టెంకలు. ఏంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగేనా? నేను మాత్రం నా పరిస్థితి ఇది రియల్, ఇది మాత్రం నా పరిస్థితి ఇది, ఇది మాత్రం రియల్ ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను, చాలా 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 కష్టం. కానీ దానికి ఎప్పుడు ప్రతిఫలం దక్కుద్దా దక్కుద్దా అని చూస్తున్నా. మన ఛానల్ మానిటైజేషన్ ఎలిజిబిలిటీ అయ్యే వరకే కొద్దిగా ఉత్సాహం చేసింది. చూద్దాం ఇంకా ఇంకా ఏమైనా దేవుడు మనకి గిఫ్ట్ ఇస్తాడు చూసినావు, గాడ్ is gift, అది మనకి ఇంకా ఇస్తాడేమో. ఇప్పటి వరకు అయితే నాకైతే దేవుడు ఇచ్చిన గిఫ్ట్ చాలా చాలా ఇచ్చిండు, కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోయినా. ఫస్ట్ దేవుని అడిగిన గిఫ్ట్ ఇది ఒకటే. నాకు మానిటైజేషన్ కావట్లేదు, ఇంత ఇబ్బంది పడుతున్నాను, నా పరిస్థితి ఏంది అని కష్టం. అసలు వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది బ్రో, నిజంగా ఇది వాస్తవం. ఇది వన్ ఇయర్ వన్ ఇయర్ వీడియోలు చేయడం, అప్లోడ్ చేయడం, పాలసీలు మానిటైజ్ పాలసీ రావటం, వైలేషన్ పాలసీ రావటం, ఇలాంటి ఇలాంటి పాలసీ రావడం వల్ల పోయింది. ఏం చేయాలి దేవుడా, ఎట్లా రా అనుకున్నప్పుడు టైంకి ఎట్లా ఒకట్లో దానికి టైం వచ్చింది, మనకి సక్సెస్ఫుల్ అయ్యింది. నేను మాత్రం కష్టపడతా బ్రో, ఎవరిని నేను ఉద్దేశించాను, ఎవరిని ఊహించాను, కానీ నేను మాత్రం కష్టపడతానని ఇది ఒక్కటి చెప్పగలుగుతున్నాను. చాలా చాలా కష్టపడతా, ఎవరి మీద అయితే ఆధారపడను. నాకు అది కావాలి, నాకు అని అతనికి అది ఉంది, నాకు ఇతనికి ఇది ఉంది, ఇతనికి ఇది ఉందని అలాంటివి నాకు రావు. నేను మాత్రం కష్టపడుతూనే ఉంటా, అదొక్కటి నాకు తెలుసు. నాకు కష్టపడడం మాత్రమే తెలుసు నాకు. చూద్దాం జా ఇంకా దేవుడు నన్ను ఇంకా ఏ స్థాయి తీసుకెళ్తా. ఇప్పటి వరకు అయితే మానిటైజేషన్ ఏంటంటే కొద్దిగా నాకు బెనిఫిట్ ఉన్నట్టు లెక్క అనిపించింది. చూద్దాం, ఇంకొన్ని యాక్సెస్ ఉన్నాయంట, కొన్ని మీ గూగుల్ పిన్ రావాలంట, కొన్ని కొన్ని ఉన్నాయి. అవన్నీ ఎలిజిబిలిటీ అయ్యి మనీ సెండ్ అయితే అప్పుడు చూద్దాం మన మన పరిస్థితి ఏంది, మనలో మనకి ఏంది ఇది, మన ఎటు ఎటు మన రూట్ అనేది అర్థమవుతుంది. ఇప్పటికైతే నాకైతే బాధగానే ఉంది, కొద్దిగా హ్యాపీ కూడా ఉంది. అన్నీ ఎంటర్ చేసినాక ఓకే అవుతుంటే, మనీ జనరేట్ అవుతుంటే, సరే నేను కూడా చేయగలుగుతాను, మీకు కూడా కొన్ని కష్టాలు నా బాధలు కూడా చూపించగలుగుతాను. నేను చేసే వర్క్, రైతు ఫార్మర్ ఎన్ని కష్టాలు పడతాడు, నాటు పెట్టిన కాంచి ఎన్ని కష్టాలు పడతాడు, పత్తి గింజలు పెట్టిన కాంచి ఎన్ని కష్టాలు పడతాడు, నష్టాలు పడతాడు అనేది నీకు చూపిస్తూనే ఉంటున్నాను, మీరు చూస్తున్నారు. ఇంకా కొన్ని చూపించగలుగుతాను, కొన్ని చెప్పగలుగుతాను. చూడండి మీరు ప్రతి ఒక్కరు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. చెప్తే ఎన్ని చెప్పినా వేస్తే, నేను కష్టపడి వీడియోలు చూపిస్తుంటాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా NANDIPATI vari ONGOLE bulls FARMER ఎంతగానో చూస్తున్నారు మీరు, రియల్ ఇది మాత్రం వాస్తవం. ఇలాగనే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye bye bye. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్. Bye bye.